దా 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 రండి అన్న, లోపల రండి. ఇదిగో ఇదిగో తీసారా కిరణా, తీసారా? రండి. చదువుకుంటున్నారా అందరూ? స్కూల్కి వెళ్తున్నారా? నమస్తే అమ్మా, నమస్తే, నమస్తే అమ్మా, నమస్తే అమ్మా, నమస్తే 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 అన్న, నమస్తే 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 అన్న. ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, మహిళలకు, యువతకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మీ అందరినీ కలవడం ఆనందకరమైన అంశమైనప్పటికీ కూడా ఈ గ్రామంలో జరిగిన ఒక దురదృష్టకరమైన సంఘటన వల్ల ఈ గ్రామానికి రావడము చాలా బాధగా ఉంది. ఎవరైతే బాధితులున్నారో ఆ కుటుంబానికి మీరందరూ కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. తప్పు జరిగినప్పుడు ఆ సంఘటనకు బాధ్యులైన వారిపైన కఠినమైన చర్యలు తీసుకునేంత వరకు నేను పోరాటం చేస్తాను. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మీరందరూ కూడా అండగా నిలబడండి. రాష్ట్రంలో మళ్ళీ ఇలాంటి సంఘటనలు, ఇలాంటి నీచమైన చర్యలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. ఇలాంటి సంఘటనలు జరిగే పరిస్థితి వచ్చినప్పుడు ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రతి ఒక్కరూ కూడా ఎదురు తిరగాల్సిన అవసరం ఉంది. లేదంటే ఈ రాష్ట్రంలో అధికారం ఉంటే చాలు ఏమైనా చెయ్యొచ్చనే యథేచ్ఛగా దాడులు చేసినా హత్యలు చేసినా పట్టించుకునే వాళ్ళు లేరు అనే పరిస్థితి, అలాంటి మెసేజ్ వెళ్ళినట్టయితే పరిస్థితులు మరో రకంగా ఉంటాయి. మీరు ఖచ్చితంగా ధైర్యంగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు జరిగినవి కాబట్టి బాధిత కుటుంబానికి అండగా మీరు మనోధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత అయితే ఉంది. మళ్ళీ ఈ గ్రామానికి సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా వస్తాను, మీ అందరినీ కలిసే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మీ అందరినీ కలిసే అవకాశం ఇచ్చినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రైట్ అమ్మా, హాయ్ అమ్మా.
Thank you sir. Sir ఒక ఫోటో. Thank you sir. ఒక ఫోటో.
ఎవరు తీస్తున్నారా? ఆడు చూడు. ఓకేనా? ఏం దేవుడా, ఏం దేవుడిని పెట్టుకున్నావురా? ఆంజనేయ స్వామి. గుడ్. మీరు యాక్టివ్గా ఉండండి అన్న, వస్తాను, మళ్ళీ వస్తాను. మీరు ప్రిపేర్ అవ్వండి. మాట్లాడాను అన్న, నాతో మాట్లాడాను అన్న. నేను టచ్లో ఉంటాను, మళ్ళీ కలుద్దామన్నా. మన రోజులు వస్తాయి మనకు. ఈ ఈ అరాచకాలన్నీ పోయి మన రోజులు వచ్చే రోజులు ఉన్నాయి. ధైర్యంగా ఉండండి. వస్తానమ్మా అన్న, నేను టచ్లో ఉంటాను. Thank you అన్న, thank you. Thank you. దామ్మా, అలాగే అన్న, షూర్ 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 షూర్. అమ్మా నమస్తే అమ్మా, నమస్తే నమస్తే. అందరూ స్కూల్కి వెళ్తున్నారా? ఎక్కడ, ఏ స్కూలు,
నాగార్జున. నాగార్జున గుడ్లూరు.
ఎక్కడది?
నేను నాగార్జున కందుకూరు.
గుడ్లూరు. ఏంటి నువ్వు? అభ్యుదయ నువ్వు. ఎక్కడ స్కూల్ అంతా ఎక్కడ? అందరూ గుడ్లూరేనా? ఎలా వెళ్తారు ఇక్కడ నుండి?
బస్సు.
హాయ్. ఏదో ఒక సొల్యూషన్ ఉంటుందిలేమ్మా, అమ్మవారు అనుకుంటే అనుగ్రహం ఇస్తే ఖచ్చితంగా వస్తాయి, మాటలు వస్తాయి.
Sir sir photo sir.
దామ్మా.
Chandana Chandana photo.
Subrahmanyam గారు, సుబ్రహ్మణ్యం సార్, మీరు పార్టీ పెట్టిన కానీ చూస్తున్నాను, మీ సబ్జెక్ట్ కానీ మీ మన పార్టీ కానీ బ్రహ్మాండంగా ఉంది మీ సబ్జెక్ట్ కానీ.
అన్న అన్న మీరందరూ యాక్టివ్గా ఉండండి అన్న.
అంతేనా? కానీ పుంగనూరులో జరిగిన ఘోరాలు కూడా చూశారు.
ఏం కాదన్నా, మన రోజులు మనకు వస్తాయి. తరాలు మారినా ఎన్ని దశాబ్దాలైనా వీళ్ళు మనల్ని వాడుకుంటున్నారు, మనల్ని తొక్కే ప్రయత్నం చేస్తున్నారు.
అన్ని
మన రోజులు మనకు వస్తాయి. అందరూ ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మార్పు వస్తుంది, మనం అభివృద్ధి చెందుతాము, మనకు ఉద్యోగాలు వస్తాయి, అన్నీ జరుగుతాయి. ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు వస్తుంది, ఇది ఒక చరిత్ర అవుతుంది. దానికి మీరు అందరూ కూడా సహకరించాలి, మీ అందరూ సపోర్ట్ కావాలి. నేను పోరాటం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రైట్ అమ్మా, రైట్ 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 అమ్మా. Thank you thank you thank you.
Ramachandra Reddy గారు.
Right అమ్మా, రైట్ రైట్ అమ్మా. Thank you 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 thank you. Right అమ్మా, ఆల్ the best. Bye అమ్మా.